Hi friends, welcome to Telugu Prime Stories. ఈరోజు మనం అజ్ఞాత వీరుడు కర్ణుడి యొక్క జననం గురించి తెలుసుకుందాం. పండితులకే కాదు, పరమేశ్వరుడికే ధర్మ సంకటాలు ఎదురయ్యే యుగమది. అదే ద్వాపర యుగం. అప్పటికి కౌరవులు పాండవుల మధ్య ఘర్షణలు మొదలవుతుండగా ఒక కథ అనుకోని విధంగా మొదలైంది Kuntidevi రూపంలో.
Sorry. As you're asking for instrumental backdrop music, I will create a musical description that matches the tone, since there will be no lyrics.
Kunti చిన్న వయసులో ఉండగా ఆమెకు దుర్వాస Maharshi ఆశీర్వాదంగా ఒక మంత్రం ఇచ్చాడు.
Here's what you can expect musically.
ఆ మంత్రం ద్వారా ఆమె ఏ దేవతను కోరుకున్నా వారి ద్వారా సంతానాన్ని పొందగలిగేది.
This piece will feature classical indie instrumentation, such as a veena combined with tabla and ambient orchestral strings to profound emotions of history, destiny, and epic mythology.
ఒకసారి ఆమె ఆ మంత్రాన్ని పరీక్షించేందుకు సూర్యుడిని పిలిచింది. అప్పుడే చల్లని సూర్యకాంతిలో ఒక బిడ్డ జన్మించాడు. అతని శరీరం నిండు ఆభరణాల్లాగా మెరిసిపోయింది. అతని శరీరంపై ఒక పీతాంబరం ఉంది.
Soft flute melodies will weave through the arrangement, creating an atmosphere of divine intervention and human struggle.
అతని చెవుల్లో సహజంగా జన్మించిన కుండలాలు, ఛాతిపై బలంగా కలిసిన కవచం ఉన్నాయి.
The tempo will ebb and flow to heighten tension and release, mirroring the story's dramatic narrative.
ఇతడు ఎవరో కాదు, కర్ణుడు. Kunti భయంతో అతన్ని నదిలో ఒక పెట్టెలో పెట్టి వదిలేసింది. ఆ బిడ్డను సూతపుత్రుడు అధిరథుడు, అతని భార్య రాధ కలిసి పెంచారు. అందుకే అతన్ని రాధేయుడు అని కూడా పిలుస్తారు. అతను చిన్ననాటి నుంచే ధైర్యవంతుడు, న్యాయం ప్రేమించేవాడు. కానీ సామాజికంగా సూతపుత్రుడిగా కించపరచబడేవాడు. ఈ బాధ అతని జీవితాన్ని మలుపు తిప్పింది.